ఈరోజు నా జన్మ ధన్యమైంది. నాకు అర్థం కాలే, ఈ యోసేపు బాబు ఇంత బీదరికంలో తొంభై ఏళ్ళ కింద పుట్టి, ఈ దేశంలో బంగ్లాలున్నాయి, ఈ దేశంలో భవంతులున్నాయి, ఈ దేశంలో పట్టణాలున్నాయి, ఇదే వరంగల్లో చాలా భవనాలు భవంతులు ఉన్నాయి. కానీ ఏసోబు బాబు కన్నటువంటి ఒక మహా కొడుకును ఈ పట్టణాలలో ఎవడు కనలే. నాకు బాగా నా జీవితం తర్వాత నాకెవరైనా వారసులు ఉంటారా? నాకు ఒక సంస్థ లేదు, నేనున్న సంస్థలు వదిలిపెట్టి వచ్చాను. తెలంగాణ ఉద్యమంలో నా మిత్రులంతా దూరమయ్యారు. నేను వస్తే ఇది దొరల పాలయిద్దని మొత్తుకున్నా ఎవరు వినలే. అప్పుడు నాకు అనిపించేది, ఒకవేళ నేను చస్తే నా గురించి ఎవరన్నా పాట రాస్తారా, ఎవరన్నా మాట్లాడతారా అంటే నాకు నిద్రలో కూడా నా గురించి మాట్లాడి పాట రాసే శరత్ ఉన్నాడు అనిపించింది. ఆ శరత్ ఉస్మానియా యూనివర్సిటీలో తెలుగు చదువుకుంటున్నాడు, తెలుగు రీసెర్చ్ స్కాలరు, ఈ ఏసోబు కొడుకు. ఆ శరత్ తెలుగు పండితుడు. ఈనాటికి ఈ దేశం, ఈ రాష్ట్రం ఆయనకు ఉద్యోగంలో ఉద్యోగం ఇచ్చే స్థితిలో లేదు. ఈ యోసేపు బాబు ఆయన భార్య శరత్ తల్లి ఆమెను కలిసినప్పుడు నాకు ఒకటే అనిపించింది, పంతొమ్మిది వందల అరవై ఏడులో నా చచ్చిపోయిన తల్లిని మళ్ళీ ఇక్కడ నేను కలుసుకున్నాను. అంత గొప్ప తల్లి, అంతమంది పిల్లలు గని ఇంత బీదరికంలో ఈ రోజులలో ఇట్లా బతికే కుటుంబాన్ని ఆ ఇద్దరు కలిసి పోషించి ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒక సాంస్కృతిక ఆధ్యాత్మిక వారసు పోరాటకుణ్ణి అందించిండ్రంటే ఖచ్చితంగా ఈ ఏసోబుకు బంగారు కిరీటం ఉందా? ఇవాళ ఎన్నో విప్లవాల గురించి పాట రాసిన అమరు అన్ని పాటలు విన్నగాని ఏసోబు మీద రాసినంత గొప్ప పాట నేను ఆయన పాటలలో వినలేదు.
ఒక ఒక బీజాన్ని వేశాడు. ఈ గుడిసెల బతికి కూడా ఈ దేశంలో విప్లవకారుల వెంట నేను ఉండాలి, నా పిల్లలు పోరాటాలకు సిద్ధంగా ఉండాలి, నా పిల్లలు ఈ ప్రజలకు విముక్తి చేయాలి, ఈ బంగ్లాలు కాదు, ఈ ఆస్తులు కాదు, ఈ సమాజానికి ఒక వారసత్వాన్ని అందించుకోవాలని నేను నమ్ముకునే షరతును అందించాడు. కనుక శరత్తు తండ్రి ఈ కరోనా వచ్చిందని ఆనాడు శరత్ చెప్పాడు. ఆయన కరోనాలో ఆ బీదరికం నుంచి, ఆ స్థితి నుంచి, ఆ నిరుద్యోగం నుంచి కరోనాలో వందలాది కుటుంబాలను తిండి పెట్టి సాదాడు శరత్. అడుక్కొచ్చి తిరిగి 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 తీసుకొచ్చి ఆ వాళ్లకు తిండి పెడుతున్న దశలో శరత్ కరోనా వచ్చింది. శరత్ మరి నాకు కరోనా వచ్చింది, నా గుడిసెలో పది మంది ఎక్కడ చూసినా అక్కడే ఉంటారు, కరోనాకు ఒక్కొక్కరు దూరం ఉండాలి. మీకు ఒక్క విషయం చెప్పాలి, మా నాయనమ్మది ఇదే కరీమాబాద్. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో వచ్చిన మహామారి కరోనా రోగంలో మా తాత చచ్చిపోయిండు, వాళ్ళ అక్క భర్త చచ్చిపోయిండు, అందరూ చచ్చిపోతుంటే మా నాయనమ్మ గొర్రెలను కొట్టుకొని పాకాల పట్టెలకు పోయి చెట్ల కింద బతికి దూరం ఉండి వాళ్ళు బతికిండ్రు, గొర్రెలను బతికించుకున్నారు. కరోనా కూడా దూరం ఉండవలసిన రోగానికి ఈ షరతు తప్పు చేసి ప్రజలను దాది మళ్ళీ ఇంటికొచ్చి తల్లిదండ్రులకు కరోనా అంటించిండు. ఈ కొడుకు మహా మహా కఠినాత్ముడు, ప్రజలకు సేవ చేసిండు. మళ్ళా కరోనాను పట్టుకొచ్చి తల్లిదండ్రులకు అంటించి, సార్ నాకు వచ్చింది, మా అయ్యవకు వచ్చిందని నాకు చెప్పిండు. నాకు దూరం నుంచే కరోనా వచ్చింది. ఆయన కరోనా నుంచి బతికిండు. కరోనా ఆయనను చంపలే. కరోనాను ఎవరిని చంపింది తెలుసా? బంగ్లాలు కట్టుకొని, దుకాణాలు పెట్టుకొని, మోసం చేసి పెద్ద పెద్ద బొర్రలు పెట్టుకున్న వాళ్ళను వరుస పెట్టి చంపేసింది. కానీ ఏసయ్యను, ఏసయ్య భార్యను కరోనా దగ్గరికి వచ్చి పారిపోయింది. శరత్ కూడా వచ్చింది, హైదరాబాద్ వచ్చిండు, ఒక దవాఖానలో పడి ఉండి మళ్ళీ వచ్చిండు. కనుక అటువంటి ఏసయ్య చచ్చిపోయినప్పుడు ఆయన పిల్లలు మీరు ఎవరైతే ఉన్నారో ఆయన పాపాలు చేయలే. ఆయన కొడుకు రాసినట్టు ఆయన బండలు కొట్టిండు, చెప్పులు చేసిండు, డప్పులు చేసిండు, పన్నెండు పదమూడు మంది పిల్లల్ని సాధిండు. కానీ ఒక్కరోజు ఒక్కరిని దోపిడీ చేయలే. అందుకే కరోనా ఆయన చంపలే.
కనుక అటువంటి ఏసోబు ఈ మాదిగ పల్లెలు, ఈ ఖిలా వరంగల్ ఎవరైతే కాకతీయ రాజులు పరిపాలించిన ఈ ఖిలా వరంగల్లులో ఈ మాదిగ పల్లె రేపు రేపు ఈ దేశాన్ని, ఈ ప్రపంచాన్ని పరిపాలించే శక్తిని ఇక్కడి నుంచి పుట్టిస్తుంది. దీనికి ఆ శక్తి ఉన్నది. కనుక ఏసోబు మీ ఏసోబు బాబు చచ్చిపోయిండని మీరు ఏడవద్దు. ఆ యేసుబాబు కోసం అందరం ఇవాళ విమలక్కలాగా, నేను ఇద్దరే అక్కలు నెరుగుతున్న ఈ సమాజంలో. నాకు అక్క చెల్లెళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు ఇట్లాంటి అక్క చెల్లెళ్ళు కాదు. ఒకటి విమలక్క, రెండవది బర్రెలక్క. మీకు తెలుసో లేదు, నేను బర్రెలక్క దగ్గర పోయి ఆమెతో ప్రచారం చేశాను. ఆమెను హైదరాబాద్ పిలిపించి ఆమెను ఆమెతో ఉపన్యాసం హైదరాబాద్లో కూడా ఇప్పించిన. ఇద్దరే అక్కలు ఈ తెలంగాణకు, ఈ దేశానికి ఆధారం. ఇంకే అక్క పనికిరాదు. చాలామంది అక్కలు ఉన్నారు. కనుక ఈ విమలక్క, ఆ బర్రెలక్క, బర్రెలక్క మీకు తెలుసు కదా. మీకు ఒక్క విషయం చెప్పి, బర్రెలక్క మాలకులలో పుట్టింది. బర్రెలక్క దగ్గరికి నేను ఆమె ప్రచారానికి సపోర్టుకు పోతున్నప్పుడు ఒక సంఘం నాయకుడు వచ్చి నా కారు దగ్గరికి వచ్చి ఆపి, ఐలయ్య గారు మీరు ప్రపంచ మేధావి, ఆ తెలివి తక్కువ అమ్మాయి ప్రచారానికి మీరు పోవద్దన్నాడు. అంటే నేను చెప్పినా, ఆమె ఎంత తెలివి తక్కువదో నేను అంతకంటే ఎక్కువ తెలివి తక్కువ. నా జీవితం అంతా తెలివి తక్కువలతో ఉండే తెలివి తక్కువతనమే. అందుకే నేను బర్రె గురించి రాసిన, ఇప్పుడు శరత్ వాళ్ళ అయ్య గురించి. ఈ ప్రపంచానికి మూలాధారం చెప్పు డప్పు, ఈ ప్రపంచానికి మూల శక్తి రాళ్ళు కొట్టిన చెయ్యి, ఆ చెయ్యిదే చరిత్ర, ఆ చెయ్యిదే మరో చరిత్ర. దాన్నే యూనివర్సిటీలో చదవాలి, దానివే పాఠాలు ఉండాలి. ఆ యుద్ధాలు చేసిన పోరాట యోధులై కాదు అని శరత్ ఖచ్చితంగా ద ఆయన జీవిత చరిత్ర రాస్తాడు. దాన్ని ఇంగ్లీష్లోకి చేసి ప్రపంచ దేశాల్లో ప్రచారం చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. మీ అందరికీ thank you, thank you very much. జై యేసుబాబు.
ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకమైనటువంటి సాంస్కృతిక అన్నా, ఈ పాట పెట్టవా?
జోహార్ జోహార్.
అయ్యా యేసోబు రాగాల బంగారు కొండ రాలిన పువ్వులే వాడినవా, పడమర కోటల పుట్టినోడా.
తీసుకో.
మంచితనానికి మారుపేరుగా నిలిచినటువంటి మా చిరశిమరన్న గారి తండ్రి యేసోబు గారి అకాల మరణానికి చింతిస్తూ కన్నీటి నివాళులతో ఈ పాటను అందిస్తున్న వారు H N K recording studio, Hanamkonda, Warangal. గానం నరేష్ పులియాల. రాలిన పువ్వులే వాడినవా, పడమర కోటలో.